Pulivendula Vemula మండల పరిధిలోని పలు పాఠశాలలను జిల్లా సమగ్ర శిక్షణ అసిస్టెంట్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ నిత్యానందరాజు ఆకస్మిక తనిఖీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పాఠశాలల మౌలిక వసతులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, ఇందుకోసం డేటా ఇన్పుట్లో పాఠశాలల స్థితిగతులను నమోదు చేయాలని గ్రామీణ ప్రాంతాలలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు, పట్టణ ప్రాంతాలలో వార్డ్ యమ్యూనిటీ సెక్రటరీలకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
నా పేరు నిత్యానందరాజు, ఏపీసీ సమగ్ర శిక్ష అసిస్టెంట్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా ఈ జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు జిల్లాలోని పులివెందుల, వేముల ఈ మండలాలకు ఆకస్మిక పర్యటన నిమిత్తం రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రస్తుతం విద్యా సంవత్సరం స్టార్ట్ అయింది. ఈ విద్యా సంవత్సరం స్టార్టింగ్లో విద్యా మన విద్యాశాఖకు సంబంధించి స్కూల్కు విద్యార్థుల నిమిత్తం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కింద పాఠ్య పుస్తకాలు, అలాగే నోట్ పుస్తకాలు, ఇతర సామగ్రిని పంపిణీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా స్కూల్ ఓపెన్ అయినటువంటి రోజున్నే విద్యార్థులకు అందజేయవలసినటువంటి బాధ్యత మన స్కూల్ ఇది హెచ్ఎంలకు ఉంది. ఈ సామగ్రి అంతా జిల్లా నుంచి మండలాలకు అందజేయడం జరిగింది. మండలాల నుంచి స్కూళ్ళకు రీచ్ అయిందా లేదా, అక్కడి నుండి విద్యార్థులకు పంపిణీ అయిందా లేదా అనేటువంటి వివరాలను పరిశీలించడానికి రావడం జరిగింది. అలాగే సివిల్ వర్క్స్, మనకు పాఠశాలలకు సంబంధించి స్కూల్ బిల్డింగులు, ఇతరత్ర రిపేర్లు, కేజీబీవీలకు సంబంధించినటువంటి వర్క్స్ ఇవన్నీ కూడా పరిశీలించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు మోడల్ ప్రైమరీ స్కూల్స్ అనేటువంటి విధానం ఈ సంవత్సరం అమలైంది. ఇందుకు సంబంధించి మోడల్ ప్రైమరీ స్కూలుగా ఎన్నిక కాబడినటువంటి స్కూల్స్లో స్కూలు భవనాలు మనకు సమృద్ధిగా లేకపోతే వాటిని ఆ స్కూల్స్లో ఉన్నటువంటి భవనాలనే డివైడ్ చేసి అన్ని క్లాస్ రూమ్లకు ప్రతి ఒక్క మోడల్ ప్రైమరీ స్కూల్లో ఐదు గదులు ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఉన్నటువంటి భవనాలను ఆ క్లాసులకు అనుగుణంగా సవరణ చేయాల్సి ఉంది. ఇదంతా కూడా మనకు ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారి లాగిన్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ సంబంధించినటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మున్సిపాలిటీలో అయితే కార్పొరేషన్లో, మున్సిపాలిటీలో వార్డు ఎమ్యూనిటీస్ అని చెప్పి ఉంటారు. ఆ సిబ్బంది ఆ సంబంధించినటువంటి స్కూల్స్కు వెళ్ళి అక్కడ రూమ్స్ ఉన్నాయా లేదా, రూమ్స్ ఉన్నట్లయితే అక్కడ సమృద్ధిగా లేకపోతే వాటిని ఏ విధంగా డివైడ్ చేయాలి, అలాగే రిపేర్లు ఇతరత్ర ఏదైనా మనకు క్లాస్ రూమ్కి మనకు అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సక్రమంగా లేకపోతే అదంతా కూడా వారి లాగిన్లో డాటా ఇన్పుట్ షీట్ అని చెప్పి ఒకటి ఉంటుంది. ఆ డాటా ఇన్పుట్ షీట్లో దాన్ని ఇది అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ వివరాలన్నీ ఇది అప్లోడ్ చేస్తే ఏ స్కూల్లో ఏ విధమైనటువంటి అవసరాలు ఉన్నాయనేది గవర్నమెంట్ వారికి తెలుస్తుంది. దానికి అనుగుణంగా ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పించాలి, శాంక్షన్ చేయాలి అనేటువంటిది ఇదంతా కూడా వాళ్ళు ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అదే కార్యక్రమాన్ని ఇప్పుడు అక్కడ మన ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, మా యొక్క సైట్ ఇంజనీర్లు అందరూ కూడా ఇది అప్లోడ్ చేసేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ప్రతి సంవత్సరం విద్యా సంవత్సర ఆరంభంలో జరిగేటువంటి రొటీన్ కార్యక్రమం.